ఈరోజు వాక్య సందేశము దేవుని హృదయాన్ని కదిలించేవి ఏమిటి, దేవుని హృదయాన్ని స్పందింపజేసేవి ఏమిటి, దేవుని హృదయానికి ఆనందాన్ని కలుగజేసేవి ఏమిటి అనే విషయం గురించి ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ప్రభు హృదయాన్ని కదిలించే శక్తి దేనికుంది అంటే ప్రార్థన. ప్రార్థనలో దేవుని హృదయాన్ని కదిలించే శక్తి, ప్రభు యొక్క నిర్ణయాల్ని, ఆలోచనలు కూడా మార్చగలిగినటువంటి ఆయుధం మన చేతుల్లో ఉంది, అదే ప్రార్థన. ఒక భక్తుడు ప్రార్థన గురించి ఇలా అన్నాడు: మానవుల ప్రార్థనలో నుండే దేవుని గొప్ప కదలికలు పుట్టుకొస్తాయి, వారి ప్రార్థనల ద్వారానే అవి రూపుదిద్దుకుంటాయి. ప్రార్థన నేరుగా దేవుణ్ణే కదిలిస్తుంది, ఆయనచే కార్యాలను జరిగిస్తుంది. ఆయన కార్యాలన్నిటికీ ఆధారం పరిశుద్ధుల యొక్క ప్రార్థనలే. మొదటిగా దేవుని హృదయాన్ని కదిలించేటటువంటిది మధ్యవర్తిత్వపు ప్రార్థన. ఈ మధ్యవర్తిత్వపు ప్రార్థన అనేది అబ్రహాము కాలంలో లోతుపక్షంగా మీడియేటర్గా అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణంలో నీతిమంతులుంటే నువ్వు ఇద్దరున్నా ముగ్గురున్నా రక్షించవా అని బ్రతిమలాడి తన సహోదరుణ్ణి కాపాడుకున్న ఉదంతం అబ్రహాము యొక్క జీవిత అనుభవంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనం మోషే కాలానికి వచ్చినప్పుడు మోషే అనేకమైన మార్లు దేవుని ప్రజల పక్షంగా ఆయన నిలబడ్డాడు. మధ్యలో చాలా మార్లు ప్రజలు దేవుణ్ణి విసిగించినప్పుడు దేవునికి అనేక సమయాల్లో కోపం వచ్చిందంట. ఆది కాండము, ఈ నిర్గమకాండము, ద్వితీయోపదేశ కాండం, సంఖ్యాకాండం ఇవి చదువుతున్నప్పుడు దేవునికి కోపము వచ్చును అనే మాటలు చాలాసార్లు మనం చూడగలుగుతుంటాం. మోషే కాలంలో అనేకమైన సార్లు ఇశ్రాయేలీయుల ప్రజలు దేవుని హృదయాన్ని బాగా విసిగించారు, ఆయన మనస్సుని బాగా దుఃఖపరిచారు, ఆయన హృదయాన్ని బాగా వేదనకు గురి చేశారు. అనేక సందేహాలతో, మూఢత్వంతో, తిరుగుబాటుతనంతో దేవుని హృదయాన్ని గాయపరిచినప్పుడు ఆ దేవాతి దేవుడు రోషము కలిగి లేచి, ఈ ప్రజలను నేను నశింపజేస్తాను, ఈ ప్రజలను ఒక్క నిమిషంలో నశింపజేసి నీ ద్వారా గొప్ప జనాంగాన్ని నేను మరలా పుట్టించి మిమ్మల్ని నేను కనాను దేశానికి తీసుకువెళ్తాను అంటే మోషే ఏమాత్రము దానికి ఒప్పుకోలేదు. ప్రతి మారు కూడా మోషే అడ్డుపడ్డాడు. అహరోను అదేవిధంగా మిర్యాము తన సొంత అక్క, తన సొంత సహోదరుడే, వారిరువురు కూడా అసూయతో మోషేకి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఆ సమయంలో కూడా దేవుని కోపం వచ్చి కుష్ఠువ్యాధితో మిర్యామును మొత్తాడు. అలాంటి టైంలో కూడా తన సహోదరుని అలాంటి కుష్ఠువ్యాధితో చూసినప్పుడు తలడిల్లిపోయింది మోషే హృదయం. ప్రభువా, తెలుసో తెలియకో మానవులు బలహీనతలు స్వభావాలతో వారు ఉద్రేకంతో మాట్లాడారు. నా సహోదరుని నువ్వు క్షమించి ఆమెకు స్వస్థత దయచేయమని ప్రార్థన చేయగా దేవుడు మోషే ప్రార్థన ఆలకించి మిర్యామును స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈ విధంగా దైవజనమా, మధ్యవర్తిత్వపు ప్రార్థన అనేది దేవుని హృదయాన్ని కదిలించి వేస్తూ ఉంటుంది. మీరు కూడా ఒకవేళ మందిరానికి వచ్చేవారు అవ్వచ్చు, రాకపోయేవారు అవ్వచ్చు, వచ్చినా దేవుని వాక్యానుసారంగా జీవించకుండా ప్రభువుకు దూరంగా ఉన్నవారు ఒకవేళ దేవుని హృదయాన్ని దుఃఖపరుస్తూ ఆయన్ని విసిగిస్తూ ఉంటే, నువ్వు చేయవలసిన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నీ ప్రార్థన ఫలము ద్వారా నీ ఇల్లు కట్టబడుతుంది, నీ బిడ్డల జీవితాలు అంటుకట్టబడతాయి, నీ కుటుంబానికి క్షేమం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. సంఘముగా కూడి పట్నం కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు మనము మధ్యవర్తులుగా నిలబడి మీడియేటర్స్గా మనముండి మన పట్టణము మన దేశం కొరకు మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనలు కూడా ఆలకించి గొప్ప కార్యాలు పట్టణంలోను దేశంలో కూడా జరిగించగల శక్తిమంతుడు. నిర్గమ 8వ అధ్యాయము 12-13 వచనాలు.
మోషే అహరోనులు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళినప్పుడు
మోషే అహరోన్లు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళినప్పుడు
యెహోవా ఫరో మీదకి రాజేసిన కప్పల విషయంలో
యెహోవా ఫరో మీదకి రాజేసిన కప్పల విషయంలో
మోషే అతని కొరకు మొరపెట్టగా
మోషే అతని కొరకు మొరపెట్టగా
యెహోవా మోషే మాట చొప్పున చేసెను.
యెహోవా మోషే మాట చొప్పున చేసెను. దేవుని కోపము వారి మీద రగులుకున్నప్పుడు మధ్యలో మోషే అనే ఒక ప్రార్థనా యోధుడు నిలబడ్డాడు. ఈ ప్రార్థనా యోధుడు నిలబడటం వలన ప్రజలు బ్రతికి బయటపడ్డారు. ఈ రోజున అపవాదైన సాతాను నీ ఇంటిపైకి, నీ పిల్లలపైకి, నీ ఆస్తిపాస్తులపైకి, నీ కుటుంబం పైకి తన పంజా విసరకుండా ఉండాలి అంటే ప్రార్థన చేసే ప్రార్థనాపరుడుగా నువ్వు ఒక అడ్డుబండలాగా అడ్డుగోడలాగా నిలబడితే నిన్ను దాటి దుష్టుడు ఏ చీకటి కార్యాలు చేయజాలడు. నిన్ను దాటి వాడు వెళ్ళలేడు. నీ ప్రార్థన దాటి దేవుడు ఆ దుష్టుణ్ణి ఎలవ్ చేయడు. అందువలనే నీ కుటుంబంలో నువ్వు ఒక్క వ్యక్తివైనా ప్రార్థనాపరుడు అయితే ఎంతో మంచిది. నీ కుటుంబంలో నువ్వు ఒక్క వ్యక్తివైనా నీ కుటుంబస్తులందరి కొరకు ప్రార్థన చేసే మనసు నువ్వు కలిగి ఉంటే ఎన్నో శోధనల నుండి నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోగలుగుతావు. ఇక్కడ ఒక్క మోషే కొన్ని లక్షలాది మంది ప్రజల పక్షంగా మధ్యలో నిలబడి ఎన్ని విధాలుగా ప్రతిమలాడుకుంటున్నాడో దేవుణ్ణి. ప్రభువా, నీ గ్రంథంలోంచి తుడిచివేస్తావా? నీ దాసుడైన అబ్రహాముని, యాకోబుని, ఇస్సాకుని జ్ఞాపకం చేసుకుని ఆయన కొండల్లోనూ లోయల్లోనూ చంపటానికి వారు దేవుని వారిని తీసుకొచ్చాడు ఇక్కడికని అందరూ హేళన చేస్తారు ప్రభువా అని ఒక మనిషితో మాట్లాడినట్లుగా దేవునితో మాట్లాడే ఆ సాన్నిహిత్యము, ఆ సహవాసము, ఆ పరిచయము, ఆ స్నేహం ఎంత గొప్పదో దేవుని బిడ్డలారా. ఒక క్రైస్తవ జీవితంలో మనం ముందు కొనసాగుతున్నప్పుడు దేవునితో ఇటువంటి సాన్నిహిత్యాన్ని మనం పెంపాటు చేసుకోవాలి. ఏలియా అంటున్నాడు, నేను ఎవరి సన్నిధిలో నిలబడి ఉన్నాను ఆ దేవుని సన్నిధిలోంచి నేను పలుకుతున్నాను.
నేను ప్రార్థన చేస్తున్నాను, వర్షము 3 సంవత్సరాలు పడదు, నేను ఎవరి సన్నిధిలో నిలబడి ఉన్నాను అంటున్నాడు. అంటే ఒక దేవుని దూత మాట్లాడినట్లుగా మాట్లాడుతున్నాడు. గబ్రియేల్ అనే దేవుని దూత కూడా ఇలానే అంటున్నది, నేను ఎవరి సముఖంలో నిలబడి ఉన్నాను, గబ్రియేల్ నేను వర్తమానం తీసుకుని వచ్చున్నాను. ఎవరి సన్నిధిలో నిలబడుతుంది గబ్రియేలు? దేవుని సముఖంలో. అలానే ఏలియా ఏమంటున్నాడు, నేను ఎవరి సన్నిధిలో నిలబడి ఉన్నానో ఆ ప్రభునామంలో నేను పలుకుచున్న మాటే నెరవేర్చబడుతుంది. ఎంత సన్నిహిత సహవాసము, ఎంత దగ్గర భావము ఏలియాకు లేకపోతే అలాంటి మాట అతని నోటి నుంచి వస్తుంది. ఎవరి సన్నిధిలో నేను నిలబడ్డాను అంటున్నాడు. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో నిలబడుతున్నాం. మనం నిలబడేది భూమి మీద కాదు, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో, దేవునికి ఎదురుగా నిలబడుతున్నాము. నువ్వు అనుకుంటావు ఏదో ఆవలించుకుంటూ ప్రార్థన చేస్తారు కొంతమంది. నేను అంటాను, ప్రార్థన అనేది అది ఏదో సులువుగా చేసి ముగించేది కానీ కాదనమాట. అది నీ యథార్థమైనటువంటి నిష్కపటమైనటువంటి హృదయంలో నుండి, సంపూర్ణమైన భక్తిలో నుండి, ప్రేమలో నుండి రావాల్సినటువంటిది. అన్నిటికన్నా కష్టతరమైంది ప్రార్థనే, అన్నిటికన్నా శ్రేష్టమైంది కూడా ప్రార్థనే. ఎందుకంటే కొన్ని విషయాలు మనం ఏదో ఆలోచిస్తూ తింటూనో, వాటర్ తాగుతూనో, నడుస్తూనో మాట్లాడచ్చు. కానీ దేవుని దగ్గరికి ప్రార్థన చేయటం అంటే ఆటలు కాదు. మైండ్ దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదవరా అంటారు కదా, అలానే ప్రార్థన అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచనలు అటు ఇటు మళ్ళించకుండా, ఆవలించకుండా, నిద్రావస్థతో కాకుండా ఆసక్తితో ఏలియా ప్రార్థన చేయగా 3 సంవత్సరాలు వర్షం పడలేదంట. మరలా అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా వర్షాన్ని దేవుడు పంపించాడంట. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేయగా జైలు గోడలు దేవుడు బద్దలు చేశాడంట. దైవజనమ ప్రార్థన చేసుకున్నప్పుడు మామూలు ప్రార్థన చేస్తున్నావా, ఆసక్తితో ప్రార్థన చేస్తున్నావా, అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ఆసక్తితో ప్రార్థన చేసి, నువ్వు అత్యాసక్తితో ప్రార్థనా సమయాన్ని, ప్రార్థనా వేళను చక్కగా సద్వినియోగపరుచుకుంటే నిన్ను దాటి నీ కుటుంబంలోకి ఏ దుష్టుడు ప్రవేశించజాలడు. నిన్ను దాటి ఏ చీకటి శక్తులు కూడా నీ ఇంట్లో నీకు ప్రవేశించడానికి దేవుడు ఒప్పుకోడు. ఎందుకంటే ఆయన సన్నిధిలో నిలబడే బిడ్డలుగా మనం ఉంటాం. ప్రార్థన చేసేవారంటే ఆయన సన్నిధిలో నిలబడేవారు. దేవుని సన్నిధిలో మనం నిలబడుతున్నప్పుడు దేవుడు మన ప్రార్థనలు దాటి ఒక్క అడుగు కూడా ఆయన ముందుకు వెళ్ళలేరు. దుష్టుడు కార్యాలను ఆయన ఎలవ్ చేయలేరు. ఆయన ప్రార్థనా యోధుల యొక్క కుటుంబాల చుట్టూ కంచె వేస్తాడు, కాపుదలు ఉంచుతాడు. ఇక్కడ మోషే ఒక్క ప్రార్థన కొన్ని లక్షలాది మంది ప్రజలు నశించిపోకుండా కాపాడింది. నువ్వు చిన్నవాడివైనా, చిన్నదానివైనా, నువ్వు పెద్దవాడివైనా, నువ్వు గొప్పవాడివైనా, దీనుడివైనా, స్త్రీ పురుషులైనా, మీరు ఒక్కరు చేసే ప్రార్థన, మీరు ఒక్కరు చేసే భక్తి, మీరు ఒక్కరు ఆసక్తితో చేసే మొరపెట్టే ప్రార్థన నిన్ను మాత్రమే కాదు, నీ కలిగిన సమస్తాన్ని కూడా కాపాడుతుంది దైవజనమ. ఇది నిజం. దేవుని గొప్పవాడు. అటువంటి వారి ప్రార్థనలు దేవుడు వింటాడు. ఆయన హృదయం కదిలిపోతుంది.
మోషే మాట్లాడిన ప్రతి మారు కూడా దేవుడు స్పందించాడు. తన హృదయంలో ఉన్న మాటలు మోషేతో చెప్పాడు. మోషే చెప్పిన మాటలు విన్నాడు. అది గొప్ప విషయం. ఇక్కడ మనం దేవునితో మాట్లాడటం ఓకే, కానీ మనం చెప్పిన మాటలు దేవుడు విని అలాగే చేద్దాం నువ్వు అన్నట్టే. అమ్మో, దేవుడు మనతో ఏం చెప్తున్నాడు, నువ్వు అన్నట్టే చేద్దాంలే ప్రభా, అలా కాదు ప్రభా, ఇలా ఇలా అనుకుంటున్నాను ప్రభా, ఒక్కసారి నా విన్నపం ఆలకించాయి అంటే ఏమంటాడంట దేవుడు? అలాగే చేద్దాం, నువ్వు అన్నట్టే చేద్దాంలే వెళ్ళు, నీకు ఇష్టమైందే నేను ఇస్తానులే వెళ్ళు ఈసారికి అన్న అంత ఆనందము మనం ప్రార్థన చేసినప్పుడు దేవునికి కలుగుతుంది. దైవజనమ, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 1-2 వచనాలు.
జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా
జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడును.
అది యెహోవాకు వినబడెను. యెహోవా దాన్ని వినినప్పుడు
యెహోవా దాన్ని వినినప్పుడు
ఆయన కోపము రగులుకొనెను.
ఆయన కోపము రగులుకొనెను.
యెహోవా అగ్ని వారిలో రగులుకొని
యెహోవా అగ్ని వారిలో రగులుకొని
ఆ పాలెములో నొక కొనను దహింపసాగెను.
ఆ పాళెములో ఒక కొనను దహింపసాగెను.
జనులు మోషేకు మొరపెట్టగా
జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారింది.
ఆ అగ్ని చల్లారెను.
అగ్ని అయితే వచ్చింది, కానీ అగ్ని చల్లారటానికి మోషే విజ్ఞాపన ప్రార్థన చేశాడు, మధ్యవర్తిత్వ ప్రార్థన చేశాడు. అయా అగ్ని చల్లార్చునైనా అని వేడుకుంటూ ఉండగానే అగ్ని దేవుడు వెంటనే చల్లార్చాడు. అక్కడ వెంటనే అగ్ని ఆరిపోయింది. క్రీస్తుని ధరించుకున్న నా సహోదరుడ సహోదరి, దేవుని ప్రియ సంఘమా, ఈరోజు ప్రార్థన అనేది నువ్వు అలక్ష్యం చేయకూడదు. కుటుంబ ప్రార్థన కానీ, ఉదయకాల ప్రార్థన కానీ, ఉపవాస ప్రార్థన కానీ, ఆదివార ప్రార్థన కానీ, ఏ ప్రార్థనను నిర్లక్ష్యం చేయడానికి అవకాశమే లేదు. ఎక్స్క్యూజెస్ అనేవే లేవు. అపవాదైన సాతాను నిన్ను కంప్లీట్గా బిజీ చేసి నీకు కావాల్సిన అన్ని కంఫర్ట్స్ ఇచ్చి, నువ్వు చాలా బిజీగా ఉన్నావు, నువ్వు చాలా పెద్ద వ్యక్తివి, నీకెక్కడ టైం ఉంటుంది అందరిలాగా అనేటువంటి తలంపులతో నిన్ను మోసగించి నెమ్మది నెమ్మదిగా ఆయన కాపుదల్లోంచి నిన్ను బయటికి తీసుకువెళ్ళటానికి వాడు ఎప్పుడూ కూడా దుష్ట పన్నాగాలు పన్నుతూనే ఉంటాడు. ప్రార్థన చేసే వాళ్ళు ప్రార్థనా జీవితాన్ని ఎలా చెదరగొట్టాలా, వారిని ఆత్మలో ఎలా చల్లార్చాలా అనేదే వాడి యొక్క ప్రధానమైన గురిగా ఉంటుంది. ఎందుకంటే ప్రార్థించను ఉన్నంతకాలము వాడి ఆటలు పనిచేయవు. ప్రార్థన చేసే సంఘం ఉన్నంతకాలము కూడా దుష్టుడి కార్యాలు పనిచేయవు. ఎప్పటికప్పుడే దేవుడు వాని యొక్క పన్నాగాల్ని, వాని యొక్క అగ్ని బాణాల్ని చల్లారుస్తూ ఉంటాడు. అందువల్ల దేవుని బిడ్డలారా, ప్రభువు నీ యొద్ద నుంచి కోరుకుంటుంది నీ తలాంతులు కాదు, నీ జ్ఞానాన్ని కాదు, కానీ నువ్వు ఒక్క ప్రార్థనా పరుడవైతే నీ ద్వారా గొప్ప అద్భుతాలు జరగబోతున్నాయి అంటున్నాడు. నువ్వు ఒక్కడివి ప్రార్థన చేస్తే ఎన్నో విధాలైన కీడుల్ని నీకును నీ ఇంటి వారికి మిగిలిన కార్యక్రమాలకి రాకుండా నీ ప్రార్థనా శక్తితో మోషే వల్లే నువ్వు కూడా ఎన్నో కార్యక్రమాల్ని కాపాడగలుగుతావు. ఎంతో మంది నశించిపోసిన ఆత్మల్ని దేవుని మార్గంలోనికి నడిపించగలుగుతావు. ప్రభు అంటున్నాడు, నా హృదయాన్ని కదిలించే మోషే వంటి వారు కావాలి, సమూయేలు వంటి ప్రార్థనా పరులు కావాలి, ఆసక్తితో విజ్ఞాపన చేసిన ఏలియా వంటి భక్తులు నాకు కావాలి, సీయోను కుమార్తెలు కన్నీరు కార్చే కుమార్తెలు నాకు కావాలి. ఈ దినాల్లో అందరూ వినువారుగానే ఉంటున్నారేమో, మోకాళ్ళు ప్రార్థన అనుభవం లేదేమో దేవుని బిడ్డలారా. దేవుడు అలాంటి వారిని కోరుకుంటూ ఉన్నాడు.
నా ప్రజలు ప్రార్థన చేస్తే నేను ముందుకు వెళ్తాను, నేను కార్యాలని చేయటం ప్రారంభిస్తాను, సాతాను రాజ్యాన్ని కుప్పకూలుస్తాను. నాకు కావలసింది ప్రార్థనా యోధులు నాకు కావాలని దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు. ఈ పరిశుద్ధ వాక్కులు మీ హృదయాల్లో ఆ దేవాతి దేవుడు ఫలింపజేయునుగాక. ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సన్నిధిలో మీరు నిలబడ్డారు. ప్రార్థన అంటే దేవుని సన్నిధిలో ఆయనకు ముఖాముఖిగా నిలబడటమే దేవుని బిడ్డలారా. ఆయన గొప్ప దేవుడు, కృపగల దేవుడు. ప్రార్థన అంటే అది ఎవ్వరూ కూడా మామూలుగా తీసుకోకూడదు దేవుని బిడ్డలారా. ప్రార్థనలోనే గొప్ప అద్భుతాలు, గొప్ప కదలికలు, గొప్ప మార్పులు, గొప్ప ఉజ్జీవం, ఎన్నో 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 కార్యాలు జరుగుతూ ఉంటాయి. నువ్వు చేసే అర్జున ప్రార్థనలో దేవుని యొక్క మహిమ శక్తి ఉందని నువ్వు మర్చిపోవద్దు. దేవా మీ స్తోత్రములు నాయన, పరిశుద్ధుడా మీకే స్తోత్రములయ్యా, కృపగలిగిన వాడా మీ నామాన్ని ఘనపరుస్తున్నాను, సర్వశక్తిమంతుడా మీకే స్తోత్రములయ్యా. అత్యాసక్తితో చేసే ప్రార్థన దేవుని మనస్సును కదిలించి మీ జీవితాల్లో ఆగిపోయిన కార్యాలు మీ ముందు తీసుకొచ్చే ప్రార్థన, మీ జీవితాల్లో దేవుని యొక్క ఆశీర్వాదాల్లోనికి మిమ్మల్ని నడిపించే ప్రార్థన, మిమ్మల్ని మేలులతో నింపే ప్రార్థన మీరు చేయాలి దైవజనమా. ఆసక్తితో కూడిన ప్రార్థనలో అద్భుతాలు జరుగుతాయి. నీ జీవిత గమ్యము దేవునికి అప్పగించు, నీ జీవిత గమనాలను దేవునికి అప్పగించు. అయా నీతో నేను సాగిపోతాను, నీతో నేను నడుస్తాను నాయన, మోషే వలె నేను నడుస్తానయ్యా, నీతో కలిసి నేను నడుస్తాను నాయన. నీ భక్తులు నిన్ను నమ్మారు, అది వారికి నీతిగా ఎంచబడి ఉన్నది. వారు నీ కృపలను కొనియాడారు, వారు ఆశీర్వదింపబడ్డారయ్యా. నీ ప్రజలమైన మేము కూడా నీ సముఖంలో ఉన్నాము. ఏలియా మనలాంటి మనుషుడైన అతను అత్యాసక్తితో ప్రార్థన చేయగా అద్భుత కార్యాలు జరిగాయి. ఆయన బంధించినవి బంధించబడ్డాయి, ఆయన విప్పినవి విప్పబడ్డాయి. నా సహోదరుడా, దేవునిలో నీకు ఇవ్వబడిన విలువేంటో తెలుసుకో. నీలో ఉన్న ప్రార్థనా శక్తితో నీ కుటుంబాన్ని నువ్వు మార్చుకోగలవు. నీ విలువ నీకు తెలియాలి. ప్రార్థనలో ఉన్న విలువ నువ్వు తెలుసుకోవాలి. నీలో దేవుడు పెట్టిన ఆశీర్వాదం ఏంటో నువ్వు గ్రహించుకోవాలి. నేను బలహీనుడిని, నాకేమీ తెలియదని నువ్వు అనుకోవద్దు. క్రీస్తులో ఉన్న నువ్వు బలవంతుడు అంటున్నాడు. క్రీస్తులో ఉన్న నువ్వు బలవంతుడు, నువ్వు బలహీనరాలు కాదు, నువ్వు శక్తిమంతుడు అంటున్నాడు ఆ దేవాతి దేవుడు.
నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, పరమున చేరగా నే వెళ్ళేదా, పరమున చేరగా నే వెళ్ళేదా, హనోకు వలె సాగేదా,
సాగుతాను, ఆయనతోనే నేను నడుస్తాను.
సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా.
లోకపు శ్రమలు నన్నెదిరించిన, లోకపు శ్రమలు నన్నెదిరించిన, కఠినులు రాళ్లతో హింసించిన, కఠినులు రాళ్లతో హింసించిన,
సాగేదా
సాగేద యేసునితో
జీవిత కాలమంతా.
సాగేద యేసునితో
Yes, Lord Jesus, we love you, Father.
జీవిత కాలమంతా.
ఆయన శక్తి నీలో ప్రవహిస్తూ ఉన్నది. Thank you Jesus. అయా, ప్రతి విధమైన రోగం, ప్రతి విధమైన వ్యాధి, ప్రతి విధమైన చీకటి, అపవిత్ర ఆత్మలు బంధించండి యేసు నామములో. ఆగిపోయిన శుభకార్యములు జరిగించండి నాయన. నీ ప్రజలు చేయలేకపోతున్న కార్యాలు వారి ద్వారానే చేయించండి డాడీ. నీ ప్రజలను శక్తిమంతులుగా నిలబెట్టండి, బలవంతులుగా నిలబెట్టండి. నువ్వు అనుగ్రహించే నీ దీవెనలతో వారు ముందుకు సాగిపోయే శక్తిని ప్రసాదించండి. దీవించమని క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్.